అమ్మ పాడే జోల పాట అమృతని కన్న తీయనంట. మా అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే వేరులంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గను గిల్లేసి, ఉగ్గును పట్టి ఉయ్యాలలోపే అమ్మ పాలన, ఊపిరి పోసే నూరేండ్ల నిండు దీవెన. అమ్మ పాడే జోల పాట అమృతని కన్న తీయనంట. కురిసే వాన చినుకులకి నింగి నేల అమ్మ, మొలిసే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మ. కురిసే వాన చినుకులకి నింగి నేల అమ్మ, మొలిసే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మ. వీచే సెల్లని గాలులకు పూల కొమ్మ అమ్మ, ప్రకృతి వాడే పాటలకు నెలకోయిల అమ్మ. సృష్టికి మూలము అమ్మతనం, సృష్టికి మూలము అమ్మతనం, సృష్టించలేనిదే అమ్మ గుణం. అమ్మ పాడే జోల పాట అమృతని కన్న తీయనంట. నింగిని తాకే మేడలకు బునాది రాయి అమ్మా, అందం పొందిన ప్రతి చిలుకే సుడిగాయమే అమ్మా. నింగిని తాకే మేడలకు బునాది రాయి అమ్మా, అందం పొందిన ప్రతి చిలుకే సుడిగాయము అమ్మా. అమ్మంటే అనురాగ జీవి అని, అమ్మంటే అనురాగ జీవి అని, అమ్మ ప్రేమయే సంజీవి అని. అమ్మ పాడే జోల పాట అమృతని కన్న తీయనంట. మా అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే వేరులంట. నిండు జబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జబిలి చూపించి గోటితో బుగ్గను గిల్లేసి, ఉగ్గును పెట్టి ఊపిరి పోసే అమ్మ పాలన, ఊపిరి పోసే నూరేళ్ళ నిండు దీవెన.
మా అమ్మ పాడే జోల పాట అమృతాన్ని కన్న తీయనంట, అమృతాన్ని కన్న తీయ.
అమ్మ పాట నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అందరికీ ధన్యవాదములు. మన వీడియో చూసే వారికి అందరికీ జై హింద్.